హాయ్ అండి, welcome to my channel Varu vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే మా లగేజ్ ప్యాకింగ్ అనమాట. నేను చెప్పాను కదండి షిఫ్టింగ్ అని, ప్యాకింగ్ స్టార్ట్ అయిందండి. కిచెన్ ప్యాకింగ్ కూడా స్టార్ట్ అయింది. రేపు ప్యాకెట్స్ అండ్ మోర్స్ వాళ్ళు వస్తారని చెప్పాను కదా. ఆ ప్యాకింగ్ అంతా పక్కకు పెడితే ఇప్పుడు మేము ప్యాక్ చేసుకున్నది ఏంటంటే ఇవన్నీ మాకు హ్యాండీగా ఉండే ఐటమ్స్ అండి. మెడిసిన్స్ కానీ, మేము అక్కడ ఉండేటప్పుడు వేసుకునే బట్టలు కానీ, అలాగే ఫ్యాన్సీ అన్నమాట. అంటే ఇవి నార్మల్గా మనం మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, పౌడరు, తర్వాత ఫేస్ టచ్ చేయించుకునేవి, తర్వాత కోంబ్, తర్వాత స్టిక్కర్స్, కుంకుమ, ఇంకా ఇందులో ఉన్నాయండి లిప్ గ్లౌజ్, బ్యాండ్స్, క్లిప్స్, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మేము పెట్టుకున్నాం అనమాట. సో ప్రజెంట్ అయితే హ్యాండీగా ఉండేవైతే అందరం ఒక్కొక్క పేరు ఇట్లా సెట్ చేసుకున్నామండి. నేనైతే ఇట్లా డ్రెస్ ఒకటి పెట్టుకున్నాను, తర్వాత సోప్ బాక్స్ ఒకటి పెట్టుకున్నాము అక్కడికి వెళ్ళగానే కావాలి కాబట్టి. అలాగే ఈ బట్టలు మొత్తము అన్నీ సెట్ చేసుకుని పెట్టుకున్నామండి, మెడిసిన్స్ ఇవన్నీను. తర్వాత ఇవి వచ్చేసి నాది కిట్ అండి, నా గొలుసులు అవి ఉన్న కిట్. ఇది వచ్చి ఫ్యాన్సీ కిట్ అనమాట. సో ఇప్పటికైతే మేము ఇవి సర్దుకుంటున్నామండి, ఇప్పుడే స్టార్ట్ చేసాము. ప్రజెంట్ అయితే ఇవి సర్దుకుంటున్నాం అనమాట. అలాగే కొన్ని పేపర్స్ అయితే ఇక్కడ షెల్ఫ్స్లో తీసేసిన పేపర్స్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా కొంచెం హ్యాండీగా ఉంటాయి కదా, అక్కడ మనం కబోర్డ్స్ అవి ఏమైనా సర్దుకునేటప్పుడు యూజ్ అవుతాయి. ఎమర్జెన్సీకి దేవుడి రూమ్లో ఏమైనా వెయ్యాలన్నా ఇమీడియట్గా కావాలంటే ఉంటాయి అన్నట్టుగా ఇవన్నీ మేము హ్యాండీలో పెట్టుకుంటున్నాము. తర్వాత ఇట్లాంటి బ్యాగ్స్ అయితే క్యారీ చేస్తున్నాము. లాస్ట్లో ఏమైనా పెట్టుకోవాల్సిన ఇయర్ రింగ్స్ అట్లాంటివి ఏమైనా మిగిలిపోయిన బయట ఏమైనా ఉంటే కనుక ఇందులో వేసుకోవడానికి ఉంటుంది అన్నట్టు ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. మేమైతే చాలా మినిమల్గా హ్యాండీగా ఉండేవి పట్టుకెళ్తున్నామండి. తర్వాత ఇంకా మిగిలినవి మేము ఏం చేస్తామంటే ఒక బ్యాగ్లో చార్జర్స్, అలాగే వచ్చేసి మొబైల్స్, అలాగే హెడ్ ఫోన్స్ ఇట్లాంటివన్నీ పెట్టుకుంటాము. నేనైతే పైన ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నానండి. సేమ్ ఇదే విధంగా మా సిస్టర్ కూడా కింద ప్యాక్ చేసుకుంటున్నారనమాట. ఇంకా మందులు ఇట్లాంటివన్నీ మేము పెట్టుకోవాలి.
అందులో అమ్మా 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 సే సే లే.
అమ్మా ఇవి ఆ బుక్స్ దాంట్లో వేయమ్మా. అలాగే ఇంకా మేము ఏమ ఇంకా మేమైతే ఇంకా ఏమైతే ఆల్రెడీ అన్నీ మేము అట్టపెట్టెలో పెట్టేసామండి కాటన్ బాక్సెస్లో. ఇంకా లాస్ట్లో మేము అవన్నీ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాము. మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది, ఇక్కడ అన్నీ ఇట్లా కొన్ని ఓపెనే ఉంచామన్నమాట. అంతే, అక్కడ బుక్స్ బుక్స్ అవి, సో అవన్నీ ఓపెన్ ఉంచాము. ఇంకా తర్వాత ఏంటంటే లాస్ట్లో అవన్నీ మేము ప్యాక్ చేసేస్తామన్నమాట.
మళ్ళీ కావాలంటే
ఇంకా రేపు వాళ్ళు వచ్చేట వాళ్ళు వచ్చాక ఇంకా ఏమైనా ఉన్నాయా పెట్టేవి ఒక్కొక్క జోనరు తీసుకుంటాము. ఫస్ట్ బుక్స్కి సంబంధించిన దించినప్పుడు ఇంకేమైనా పెట్టేవి ఉన్నాయని చెప్పి వెంటనే వాటిని క్లోజ్ చేయించేస్తాం. తర్వాత మేము పేర్లు రాసుకున్నాం అనమాట. Shraddha normal wear dresses, stationery bag, jewellery box, తర్వాత మెడిసిన్స్ది, అలాగే ఇక్కడ రెంట్ హౌస్లో ఉండేవి, తర్వాత పెట్టుబడి బట్టలు, ఇట్లా అన్నీ ఉంటాయి కదండి అందరి ఇంట్లో ఉండే జ్యువెలర్స్ లాగా అన్నీ. కాకపోతే ఏంటంటే ఇవన్నీ మేము కంప్లీట్గా క్లోజ్ అయితే చేయలేదు, కొన్ని ఓపెనే ఉంచాము.
అంటే ఇంకా కావాలి.
క్లోజ్ అయిపోయినవి ఏంటంటే ఇంకా పెట్టేసాము, కొన్ని ఓపెన్ ఉన్నవి ఏంటంటే అవి ఇంకా లాస్ట్లో రేపైతే ఇంకా వాళ్ళు ప్యాకెట్స్ అండ్ మోర్స్ వాళ్ళు రాగానే వెంటనే క్లోజ్ చేసేస్తామన్నమాట. ఇప్పుడైతే మేము ఇవన్నీ క్యారీ చేస్తున్నామండి. జ్యువెలరీ, తర్వాత వచ్చేసి medicines, chargers, mobile, medicines, chargers, mobile ఇవన్నీ మా వారి ఒక ఆఫీస్ బ్యాగ్ ఉందన్నమాట, ఇంకా అందులో పెట్టేస్తాను. అవన్నీ ఏం చూపించేది ఉండదు కదండి. మెడిసిన్స్ అంటే రెగ్యులర్గా మనము ఏదైనా బాడీ వీక్గా ఉన్నప్పుడు వేసుకునేవి, గ్యాస్ ట్యాబ్లెట్స్, బాడీ పెయిన్స్కి వేసుకునే ఎనాఫిన్, పారాసిటమాల్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ హ్యాండీగా పెట్టుకుంటాము. తర్వాత మొబైల్ చార్జర్స్, బ్లూటూత్స్ మేజర్ అయితే ఇవేనండి. అక్కడికి వెళ్ళగానే ఓపెన్ చేసుకుని యూస్ చేసుకునే బట్టలు, అలాగే మా ఫ్యాన్సీ ఐటమ్స్. ఇంకా ఇందులో మేము షాంపూ ప్యాకెట్స్, అలాగే కోంబ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుని పెట్టేసుకుంటాం అనమాట. మేమైతే ఫస్ట్ టైం అండి ఒక నాన్ లోకల్, అంటే లోకల్లో మేము షిఫ్టింగ్ అయితే అయ్యాం కానీ మా గృహప్రవేశం అప్పుడు నాన్ లోకల్ ఇదే ఫస్ట్ టైం కదా మాకు. సో కొంచెం అందరికీ టెన్స్డ్గా ఉందన్నమాట, అన్నీ సరిగ్గా క్యారీ చేస్తామా లేదా, ఏమైనా మిస్ చేస్తామా అని. అందుకని నేను మీకు వీడియో కూడా అంత క్లియర్గా అన్నీ షూట్ చేయలేకపోతున్నాను, పై పైన పెడుతున్నాను. ఇదేంటంటే my travel bag packing అండి. సో ఈ వ్లాగ్ వచ్చి my travel bag packing. నేనైతే ఎట్లా హ్యాండీగా ఏమేం పెట్టుకుంటాను అన్నది నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించానండి. మీకైతే ఎవరో కొంతమందికైనా ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రేపు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే ప్యా ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వచ్చేస్తున్నారు. రేపు నైట్ బస్కి అయితే మాకు టికెట్ రిజర్వేషన్ అయిపోయింది. సారీ అండి, నేను రేపు నైట్ రేపు నైట్ అని చెప్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయింది. స్టిల్ మేము ఇంకా ప్యాకింగ్లోనే ఉన్నాము. ఈరోజు నైట్ అంత అర్జెంట్ అనమాట.
అంత అర్జెంట్.
ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వస్తారంటే సిక్స్ అవర్స్లో వాళ్ళు రాబోతున్నారు. అలాగే ఈరోజు నైట్ ఎయిట్ థర్టీకి మాది బస్ అనమాట. A C sleeper, double sleeper A C bus book చేశారు.
eight.
ఎయిట్ థర్టీకి మాకు బస్ ఇక్కడ డిపార్చర్. కానీ మేము అక్కడ బోర్డింగ్ టైం వచ్చి సెవెన్ ఫిఫ్టీ కల్లా మేము లొకేషన్లో ఉండాలన్నమాట.
సో ఇవాళ ఈవినింగే మా ప్రయాణం అండి. సో ఇది నా TRAVEL BAG PACKING అన్నమాట. అంటే మనం మామూలుగా ఊరు వెళ్ళేటప్పుడు ప్యాక్ చేసుకునేది ఒకలా ఉంటుంది. ఇప్పుడు మనం కంప్లీట్ షిఫ్ట్ అవుతున్నాం కాబట్టి ఇవన్నీ ఆ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు దించే వరకు మనము వెయిట్ చేయలేం కదా. అక్కడికి వెళ్ళి వెంటనే స్నానం చేసి వెంటనే మనము ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే వెళ్ళగానే పాలు పొంగించాలి కాబట్టి, పాలు పొంగించే టైంకి స్నానం అది చేసి ఉండాలి కాబట్టి ఇవన్నీ మనం ఓపెన్ చేయలేం కదా అని మేమైతే ఇట్లా ఇవన్నీ హ్యాండీగా పెట్టుకున్నాం. బట్టలు, ఫ్యాన్సీ, మెడిసిన్స్, మొబైల్ ఛార్జెస్ ఇవే మెయిన్. తర్వాత ఇంకా లారీలో మాత్రం ఫ్రంట్ సైడ్ దేవుడి ఫోటోలు, తర్వాత మా దగ్గర చిన్న సిలిండర్ ఉంది అది, తర్వాత మేము పాలు పొంగించడానికి మాకు అక్కడికక్కడ కంపల్సరీ కావాలి అనుకున్నవన్నీ ఇక్కడ హ్యాండీగా పెట్టుకుంటామండి. అది లారీలో పెట్టుకుంటాము. ఇవైతే మాత్రం మేము హ్యాండీగా పెట్టుకునేవి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనే ఈ వ్లాగ్ అయితే అంత బిజీ స్కెడ్యూల్లో కూడా నేను షూట్ చేశాను అనమాట మీకోసమే. సో ఈ వ్లాగ్ అయితే my travel luggage packing vlog అనమాట. సో మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నేను వీడియో పెట్టగానే లైక్ ఇచ్చారనుకోండి, నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారు. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే రాబోతున్నాయి. ట్రావెల్ వ్లాగ్స్, షిఫ్టింగ్ వ్లాగ్స్, అక్కడికి వెళ్ళాక మా హోమ్ టూరు, మేము ఎలా సర్దుకుంటాం, ఎవ్రీథింగ్ డైలీ వ్లాగింగ్ ఛానల్ అన్నమాట నాది. సో ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. నేను ఎప్పుడు చెప్తాను కదా, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి.
టంగు టంగుమని కొట్టండి. అప్పుడు నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు.
అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ వెంటనే చూసేయచ్చు.
ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.